Janagama జిల్లా బచ్చన్నపేట మండల కేంద్రంలో కోతుల బెడదను నివారించేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని గ్రామస్తులు వేముల బాలరాజు, అరోపల్లి శ్రీకృష్ణ శర్మలు కోరారు. ఈ మేరకు మండల కేంద్రంలో గ్రామస్తులందరితో కలిసి సమావేశం నిర్వహించారు. ఇళ్లలో ఏమాత్రం ఎమరుపాటుగా ఉన్నా రెప్పపాటులో ఇంటిలోకి దూరి ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నాయన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి కోతుల బెడద నుండి గ్రామస్తులకు ఉపశమనం కలిగించేలా చర్యలు చేపట్టాలన్నారు.
కోతుల విషయంలో బచ్చన్నపేట, గోపాల్ నగర్, బీడీ కాలనీ, బచ్చన్నపేటలో మార్కండేయ పద్మశాలి భవన్లో కూర్చొని మరి వారిని కోతుల బెడద ఎట్లా నివారించాలనే దాని మీద ఆలోచన చేసిండ్రు. అందరూ కుల పెద్దలందరికీ, అన్ని కులాల పెద్దలు ఆలోచన చేసి కోతులను పట్టించి మరి వేరే ప్రాంతానికి అడవిలా వదిలిపెట్టేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. దానికి ఒక ఇరవై ఐదు మందితోని కమిటీ చేసుకున్నాం. ఆ కమిటీ పర్యవేక్షణలో కోతులను పట్టేయడానికి ఆలోచన చేసినాం. దానికి కొంత డబ్బు సమకూర్చి మరి వివిధ శాఖల వారి పర్మిషన్ తీసుకొని కోతులను పట్టించి అడవికి పంపించాలనే ఉద్దేశం మీద ఈ కమిటీ సమావేశం జరిగింది.
స్టార్ట్.
బచ్చన్నపేట గ్రామంలో తీవ్రమైనటువంటి కోతుల సమస్య ఉన్నది. పక్కపంటి ఎద్దుగూడెం, బీడీ కాలనీ, గోపాల్నగర్ వీళ్ళందరూ కూడా అందరి ప్రజల మద్దతుతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశాం. కోతులను దాన్ని పట్టుకొని అడవిలో పంపించేటువంటి కార్యక్రమాని కోసం అందరు కలిసి ఒక కమిటీ ఏర్పాటు చేసుకున్నాం. దీంతో ఒక ముందడుగు అని చెప్పి భావిస్తున్నా. తర్వాత నెక్స్ట్ కార్యక్రమం నుంచి ఈ మొదలవుతుంది ఈ కోతులు పట్టేటువంటి కార్యక్రమం.